అందరికీ నమస్కారం. శ్రీ శ్రీ గౌరీ పరమేశ్వర్లు మరియు శ్రీ శ్రీ అభయాంజనేయ స్వామి తీర్థ మహోత్సవం సందర్భంగా రోలుగుంట మండలం కొవ్వూరు గ్రామంలో సర్పంచ్ ఎర్రంశెట్టి రాజారావు గారు, ఎర్రంశెట్టి కాంతమ్మ గారు, ఎంపీపీ ఎర్రంశెట్టి శ్రీనివాసరావు గారు, కోఆపరేటివ్ డైరెక్టర్ ఎర్రంశెట్టి బాబురావు గారు, కొవ్వూరు గ్రామ ప్రజలు, అభయ ఆంజనేయ భజన బృందం మరియు కొవ్వూరు యూత్ కుర్రవాళ్ళ సహకారంతో తేదీ 17/2/2024 శనివారం రాత్రి 8 గంటలకు ఓ తండ్రి నీకో నమస్కారం అను సాంఘిక నాటకం ప్రదర్శించబడును. డైరెక్టర్ ఉద్దండం శ్రీనివాసరావు గారు. మొదటి హీరోయిన్ పద్మ సామర్లకోట, రెండో హీరోయిన్ జయ అనకాపల్లి, మూడో హీరోయిన్ కళావతి పెద్దబొడ్డుపల్లి. కావున మీరందరూ వచ్చి చూసి సంతోషిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నాటకం ఓ తండ్రి నీకో నమస్కారం.